చాలా ఇబ్బంది కదా సార్. ఒక రకంగా అది చాలా హింసనాలేమో వీళ్ళకి.
గ్యారంటీ ఇప్పటికి వాస్తవంగా సర్టిఫికెట్ మీరు తెచ్చుకో అని చెప్పి ఒకళ్ళే ఇచ్చేటప్పటికే పెద్ద సమస్య అయిపోయింది.
అవును, అది కూడా ఆర్ఓ ఎవరో ఉంటారు సంథింగ్, నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఆ రౌండ్ స్టాంప్ ఉన్న.
ఇప్పుడు దాంతో అది ఆ కన్సర్న్ ఎవరైతే అథారిటేటివ్ ఉంటారో అథారిటేటివ్ వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ రెండే కోణాలు.
ఉమ్,
ఒకటి, వాళ్ళు ఆపేస్తారు. మేబీ నేను అనుకోవడం అయితే అందరికీ ఆపరు.
ఉమ్,
తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళని కంటిన్యూ చేస్తారు.
ఉమ్, ఉమ్,
వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు లేదా తెలుగుదేశానికి అగనిస్ట్గా ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళకి ఆపేస్తారు పెన్షన్లు.
ఉమ్, ఉమ్, అవును.
ఆపేసేసి ఈ పాయింట్ తెర మీదకి తీసుకుని వస్తారనమాట. ఏది ఇట్లాగా దానికి రీజనింగ్ ఏంటంటే నువ్వు అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు పొద్దున వాళ్ళు గొడవ చేశారనుకోండి, ఎవరైనా గొడవ చేయగానే మేమేం ఆపేసామా దాంట్లో, ఏయ్ దీంట్లో తేడా చేస్తున్నారు, అతి చేస్తున్నారు, 3.5 లక్షలు తేడా వచ్చినాయి, ఆ పర్సన్కి అది సరే కరెక్టో కాదు వెరిఫై చేయమన్నాం, చేసి అతను జెన్యున్ అయితే తీసే మళ్ళీ ఇస్తారు.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్,
ఏంటంటే ఈలోపు దాంట్లో రాక్షస ప్రభుత్వం నడిపారు, ఇదివరకు
ఉమ్. ఈ ఈ ఈ వివరణ ప్రాసెస్ అదేనేమో, వివరణ అంటే అదేనేమో ప్రాసెస్.
రాక్షస ప్రభుత్వాన్ని నడిపారు, దోచి పెట్టారు వాళ్ళందరికీ.
అవును.
ఇదే పదాలు ఉంటాయి, దబా ఇచ్చేస్తారు.
ఉమ్,
ఈ దబాయింపుతో పింఛన్లని యాక్సెప్ట్ చేపిస్తారనమాట.
ఉమ్, ఉమ్. రాజకీయంగానే చూడాలా సార్ ఇది ఒక రకంగా? ఎందుకంటే వీళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ వేరు. మధ్యలో ఈ పింఛన్లు తీసుకునే అమాయకులు బలైపోతున్నారు.